Hello everyone, welcome to my channel. ఇదేంటంటే మేము హాయ్ నాన్న మూవీకి వెళ్తున్నాం అనమాట. ఇది తీసి ఆల్మోస్ట్ 1.5 వీక్ అయిపోయింది అనుకుంటాను. ఇప్పుడు లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నానా ఇబ్బందులు నానా తంటాలు పడుతున్నాడు మా ఆయన రెడీ అవ్వడానికి. ఎందుకంటే ఈమెని రెడీ చేయించడానికి తీసుకున్నాడు అనవసరంగా. అంతే, ఇంకప్పటి నుంచి పట్టుకొనింది, ఇంకా దిగనంటుంది, ఇంక అట్లానే ఎత్తుకోవాలంటుంది. అది తీసుకో ఇది తీసుకో మనం బయటకు వెళ్తున్నాం అని చెప్పినా కూడా ఒప్పుకోలేదు. మొత్తానికి అయితే సంకలం వేసుకుని మొత్తానికి రెడీ చేయించాడు, రెడీ అయ్యాడు కూడాను. ఇంకా చూసారా బుడ్డదానికైతే ఇది బాగా ఉంది కదా ఈ స్వెటరు. ఇది ఎప్పుడుదంటే దత్తుదనమాట. వాడు చిన్నప్పటికి బాగా ఎక్కువ కలెక్షన్ పెట్టుకునేదాన్ని నేను స్వెటర్స్ కానీ అన్నీ. సో అవే ఇప్పుడు ఏమి కొనకుండా దాత్రికి యూజ్ చేస్తున్నాను. ఒక చిన్న డైనోసార్ లాగే ఉంది కదా. ఎక్కడికి వెళ్తున్నాం అంటే పార్క్ స్క్వేర్ మాల్కి. ఇది ఆఫ్టర్నూన్ ఒక 2-2:30కి అనుకుంటాను. యాక్చువల్గా అయితే ఫస్ట్ టైం దాత్రితో మూవీకి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేసాము. ఎందుకంటే తను ఏమీ ఏడిపించడం అట్లంతా చేయలేదనమాట. హ్యాపీగా అనిపించింది. బట్ ఈసారి మాత్రం కొంచెం భయం వేసింది, ఎందుకంటే ఇది ఒక్క చోట ఉండట్లేదు అనమాట, మాకు టార్చర్ చూపిస్తూ ఉంది. కొంచెం బాగా తెలిసింది కదా అది. ఇక్కడ లిఫ్ట్ కోసం పెద్ద యుద్ధాలు జరిగాయి. ఒక్క లిఫ్ట్ కూడా సరిగా రాలేదు, వచ్చినా కూడా అది ఆ ఫ్లోర్లో ఆగకుండా ఇట్లా కిందకి వెళ్ళిపోవడము, అట్లాగా చాలా ఇబ్బంది పడ్డాము. ఆల్మోస్ట్ ఆ మూవీ లేట్ అయిందని చెప్పాలా. మూవీకి వెళ్తే చాలు మా వాడు ఒక పెద్ద ఒక అండ నిండా పాప్కార్న్ తెచ్చుకుంటాడు అనమాట. తినేది లేదు పెట్టేది లేదు.
Behold the water. Yeah.
ధాత్రికం.
<gasps>
ఇంకా ఇక్కడ మూవీ కూడా అయిపోయింది. మేడం గారు చూసారా, అంటే అప్పుడే నిద్ర లేచిందనమాట. ఫస్ట్లో అయితే కొంచెం ఏడిపించింది నిద్రకి, ఎట్లనో బాగా నిద్రపోయింది. వీళ్ళు మన subscribers మీట్ అయ్యారనమాట, చాలా హ్యాపీ అనిపించింది. మీకు చాలా thanks అండి వచ్చి పలకరించినందుకు. ఇంకా మూవీ అయ్యాక కొంచెం అంటే మత్తు అట్లానే ఉంటుంది కదా, కొద్దిసేపు ఏం లేదు, కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉండిందనమాట. అంటే ఇంకా ఆ మత్తు వదలడానికి ఎట్లనో మేము మూవీ చూడగలిగినాము, అది గ్రేట్. అంటే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే మూవీకి దాత్రిని తీసుకెళ్ళేటప్పుడు తను నిద్రపోయే టైంలో తీసుకెళ్ళాలని అర్థమైందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక్క దగ్గర కూడా ఉండడం లేదు, మాకు అసలైన టార్చర్ చూపిస్తూ ఉంది. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళే టైంలో ఏంటంటే మేము జూడియోకి వెళ్ళాలి, కిందనే ఉంటుంది జూడియో. ఇక్కడ సైడ్ వచ్చి ఇట్లాగా పీవీఆర్ దగ్గరనే సైడ్ ఇట్లా ఉన్నిందనమాట ప్లే గ్రౌండ్. సరేలే ఆడుకుంటుందేమోలే అని చెప్పని పోతే బ్యార్ అని ఒక పెద్ద ఏడుపు ఏడ్చింది. చేసేది ఏమీ లేక తీసుకురావాల్సి వచ్చింది. డెకరేషన్ మాత్రం బాగానే చేస్తున్నారు అండ్ ఫుల్ జనాలు కూడా ఉన్నారనమాట. ఇంకా వీళ్ళైతే ఎస్కలేటర్తో బాగానే ఆడుకున్నారు. నేనైతే ఫస్ట్ భయపడతారేమోలే, దత్తుకి ఏం భయం లేదు, దాత్రి భయపడుతుందేమోలే అనుకున్నాను. కానీ దాత్రి భయపడే రకం కాదని చెప్పి నేను కూడా లేట్గా తెలుసుకున్నాను అనమాట.
చూసారు కదా, బుడ్డి డైనోసార్ భలే నడుస్తూ ఉండదు. ఇక్కడ కాదు కానీ నాకు టార్చరు వేరే దగ్గర చూపించింది. మాటకొస్తే ఆ డస్ట్బిన్ల దగ్గరికి అక్కడ ఏమైనా కొంచెం లైటింగ్ లాగా వేసి డిస్ప్లే లాగా పెడుతుంటారు కదా, దాని దగ్గరికి పరిగెత్తుకుంటా పోతా ఉంది. ఇక్కడ వచ్చి ఎస్కలేటర్ ఎక్కితే కిందకి దిగిన తర్వాత మళ్ళీ వెళ్ళాలని చెప్పి వెనక్కి పరిగెత్తా ఉంది, పోవాలంట. ఇంకా ఎంత ఉక్కగా ఉందంటే అసలు వేస్ట్. నేను స్వెటర్ తీసుకెళ్ళి ఎందుకు తీసుకెళ్ళాలంటే అక్కడ లోపల వచ్చి ఏసీ వేసి ఉంటారు కదా థియేటర్లో, కొంచెం ఏమైనా కూల్గా ఉంటుందేమోలే అని చెప్పని అనుకున్నాను. అటు చూసారా, ఆ బాబుని పలకరిస్తుంది, హాయ్ అంట. అందరిని పట్టుకొని పీకేస్తా ఉందన్నమాట అక్కడ. చూసారు కదా, హాయ్ అని అందరికి ఎంత బాగా చెప్తా ఉండదు, చాలా క్యూట్గా ఉంది కదా. మా వాడికి వేయడానికి ట్రై చేశాడు ఆ స్వెటరు, వాడికి ఎక్కడ పడుతుంది, వాడు చిన్నగా ఉన్నప్పుడు తీసుకునింది అది. ఇంకా చూసారా, ఏమైనా భయం ఉందేమో ఎస్కలేటర్ తనే ఎక్కాలంట. ఎక్కి నిలబెడితే డ్యాన్స్ వేస్తూ ఉంది. చూడండి ఎంత ముద్దుగా డ్యాన్స్ వేస్తూ ఉండదు. చూసారు కదా, ఎస్కలేటర్ మళ్ళీ ఎక్కాలని చెప్పిన ఎట్లా పోతా ఉండదో. ఇంకా అక్కడ వచ్చి కొన్ని టాయ్స్ లాగా అట్లా పెట్టుంటారు కదా, చిన్న చిన్న స్మాల్ షాప్ లాగా. అంతే, ఇక్కడే నేను చెప్పింది డిస్ప్లేస్ ఇట్లా ఏమైనా పెట్టుంటే చాలు వాడి దగ్గరికి పరిగెత్తా ఉండదు. ఇంకా ఇలాంటి షాప్స్ కనిపించాయి అనమాట. నన్ను ఫస్ట్ టైం రికగ్నైజ్ చేసి పోయి అట్లా చూడడం, ఇప్పటి వరకు ఇట్లా చేయలేదు. అంటే ఇప్పుడు బాగా తెలుస్తూ ఉన్నది అంతే. అన్నీ చూస్తూ ఉంది, అక్కడ ఉండేటివన్నీ చెప్తుంది. అది కారు, అక్కడ ఉండేది క్యాట్, ఇవన్నీ చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. కావాలంట. దాంతోపాటు అక్కడ మా ఆయన చెప్తా ఉంది, అంటే చందుకు చెప్తా ఉంది అక్కడ ఉండేది తీసి డాడీ అని చెప్పన్నట్టు. అది ఊగిపోతుంది చూసారా, అంటే ఏమైనా కావాలి అంటే ఇట్లా ఊగిపోతుంది అనమాట. ఇంకా వేరే వాళ్ళు వచ్చి అక్కడ కొంటా ఉన్నారు అంతే, ఇంకా వాళ్ళని కూడా వదలలేదనమాట. వాళ్ళ పిల్లలు తీసుకున్న బొమ్మలు కూడా దీనికే కావాలంట. ఇంకా మా వాడు కూడా అడుగుతా ఉన్నాడు, నాకు డాడీ తీసి డాడీ అని చెప్పని. అసలు ససేమేరా అనుకున్నాము, ఎందుకంటే ఇప్పటికే ఒక అట్టపెట్టి టాయ్స్ ఉన్నాయి, ఇంకా దాత్రి విషయంలో ఇంకేం తీసేయకూడదు అని చెప్పి డిసైడ్ అయ్యాము, మా వాడివే సరిపోతాయని చెప్పని. అన్నీ చూపించి బెదిరిస్తా ఉంది, నాకు ఇది కావాలి ఇది కావాలి అని చెప్పని. దానికి ఏదో ఒకటి అట్లా చెప్తా ఉన్నాం అనమాట, ఇది కాదమ్మా అది కాదమ్మా అని చెప్పని. ఇదిగో ఈ బాబుని ఏదో వచ్చి ఏదో తీసుకుంటా అన్నాడు, వాడు ఆడికి పోతే ఆడికి పోతా ఉన్నది, వాడు తీసుకోవాలంట, అదిగో వాడు తీసుకోవాలంట బాబుది, అది ఇచ్చేయని చెప్పని అడుగుతా ఉంది. ఎప్పుడు ఇక్కడికి వెళ్ళినా షాపింగ్కి నేనే వెళ్ళేదాన్ని, అంటే నా కోసం ఏదో ఒకటి తీసుకోవడానికి, పిల్లల కోసం అని చెప్పని. మా ఆయనకి ఎప్పుడైనా తీసుకోపో, నాకు ఆన్లైన్లో పెట్టు, నాకు ఇక్కడ వద్దులే అని చెప్పి అంటుంటాడు. అన్నీ నేను పెడితేనే తీసుకుంటుంటాడు. అందుకని చెప్పి ఈసారి మాత్రం పట్టుబట్టి నువ్వే వెళ్ళి తీసుకో అని చెప్పన్నాను. నేను చేసిన తప్పు అదే ఏమో తర్వాత అనిపించింది. ఈ పిల్ల రాక్షసుని వచ్చి నాకు వదిలిపోయాడు అనమాట. ఇంకంతేను, అసలైన టార్చర్ మొదలైంది. ఇదంతా పడేది ఎవరంటే చందు. నేను ఎప్పుడు ఇట్లా ఈ విధంగా లేనన్నమాట, ఈ విధంగా నేను ఎప్పుడు పడను, అంటే ఈ టార్చర్ని నేను ఎప్పుడు ట్రయల్ చేసుకుంటూ అట్లా ఉంటాను కాబట్టి, చందునే ఉంటాడు కాబట్టి అనిపించదు. నాకైతే సీను చూపించింది కాదు, చుక్కలే చూపించింది అని చెప్పాలా. ఒక 10 నిమిషాలు కూడా పట్టుకోలేకపోయినా. హ్యాండ్ బ్యాగ్, బాటిల్ అవన్నీ ఎత్తి ఒక మూల అక్కడ పడేసి ఇంకా దాని చుట్టూ తిరగాల్సి వచ్చింది నాకైతేను. ఎక్కడ దూరేస్తుందంటే మాకే అర్థం కాలేదు, ఎక్కడెక్కడో పోయి లోపలికి వెళ్ళి కూర్చునేస్తా ఉందన్నమాట.
కొంచెం భయం వేసింది ఫస్ట్ అయితే. ఎవరెవరినో పట్టేసుకుంటుంది, ఎవరెవరితోనే వెళ్ళిపోతుంది, ఏదేదో మాట్లాడేస్తూ ఉంది. విచిత్రంగా చూస్తున్నారు అక్కడైతే అందరూ. అంటే అప్పటికి బాగా నిద్ర మట్టు వదిలిందనమాట. అప్పటి నుంచి స్టార్ట్ అయింది మాకు అసలైన సీన్ చూపించడము. చూసారు కదా, షూ తీసుకొచ్చేస్తా ఉంది. అక్కడున్న వస్తువు ఒక్కటి కూడా దానికి అందుతున్నాయి కదా, అందిన అన్నీ కూడా ప్రతి ఒక్కటి టచ్ అయిందైతే లేదు. పాపం మా వాడు ఓపిక్గా ఉండి ఒక పక్క వాడు ఒక పక్క నేను పట్టుకున్నాము. తీరా చూస్తే మా ఆయన లింగు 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 అంట ఒక టీషర్ట్ తెచ్చుకున్నాడు పోయి. చూసారు కదా ఎట్లా పరిగెత్తా ఉండదోనో, అందరు విచిత్రంగా చూడడమేను దీనైతేను. అక్కడ ఉన్నటువన్నీ ఎవరైనా తీసి పెట్టుకో ఉంటారు కదా, అవన్నీ పీకి పక్కన కింద పడేస్తూ ఉంది. ఎక్కడంటే అక్కడ దూరుతూ ఉంది. అక్కడుండే మిర్రర్ని చూసుకొని ఆమెకై ఆమె మురిసిపోతూ ఉంది. దీని వెనకాల పరిగెత్తలేక నేను చచ్చాను.
దానంతున్నావు రా. పో, పద. రాత్రి అది. హే హే, నీకెందుకు అవన్నీ? సరే పద, పద, డాడీ దగ్గరికి వెళ్దాం పద. దత్తు అనేది మాయ్ రే దత్తు. త్రీ బుజ్జి బుజ్జి అరే రాత్రి బుజ్జి చెప్పు, హాయ్ రాత్రి చెప్పు, హాయ్. ఇదిగో ఇక్కడ ఇక్కడ రాత్రి, ఇదిగో లేయి దత్తు, అదిగో రాత్రి, రాత్రి చూడు. కిస్ పెట్టు రాత్రికి, కిస్ పెట్టు, ఇంకా పెట్టు, కిస్ పెట్టు. హై ఫైవ్ అండి, హై ఫైవ్. లేదు రాత్రి, ఇదిగో పిచ్చి వస్తుంది. అజుడు అజుడు అమ్మది హాయ్ చెప్పు, హాయ్ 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 మాయ్. రాత్రి. గుడ్డు పిచ్చి వస్తుంది ఆగు, పిచ్చి వచ్చేస్తుంది ఆగు, వచ్చేస్తుంది ఆగు. వద్దు వద్దు, పద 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 పద, వద్దు, పద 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 పద. రాజు అవి తీసుకోకూడదు, తీసుకోకూడదు, అవన్నీ తీసుకోకూడదే. అవన్నీ వద్దు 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 వద్దు.
Oh my God.
వస్తున్నా లాగు, నేనే పట్టుకొని కూడా అసలు. సరే తీసుకో, తీసుకో, పద, పద, దా తీసుకో, తీసుకో, దా, దా, ఇంకా రా, ఇంకా రా, పట్టుకుందురా, భజన చేసుకో, పద, పద, భజన చేసుకో. సాయినాథ మాయ్, అదో పట్టుకుంటాను వచ్చి.
చూసారు కదా, అంతసేపు షాపింగ్ చేశాడు, ఒక్కటి లింగు లింగు అంటే ఒకటి తెచ్చుకున్నాడు అనమాట. అది చాలంట, మళ్ళీ ఆన్లైన్లో పెట్టమని చెప్పిన ఒక డైలాగ్ కొట్టాడు. దానికి ఎందుకు ఇంతసేపు? అబ్బా, నా షాపింగే బెటర్ అనిపిస్తుంది చందు షాపింగ్తో పోలిస్తేను. నాకైతే ఎక్కువసేపు షాపింగ్ చేసి అస్సలు నచ్చదు. ఏదైనా నచ్చిందా వెంటనే తీసుకున్నామా వెళ్ళిపోయాం అంతే. నేను దాన్ని ఒక 10 సార్లు చూసి 10 సార్లు ట్రయల్ చేసి అస్సలు నా వల్ల కాదనమాట. సరే అని చెప్పి నేనేమైనా తీసుకుందామని చెప్పి పోయాను అనమాట. నాకు ఒక్కడు కూడా నచ్చలేదు. వచ్చే లోపల చూడండి ఆ కారు వెనకాల ఎట్లా పరిగిస్తూ ఉందో. మొత్తానికి ఏం తీసుకోకుండా మా ఆయన ఒక్క టీ షర్ట్ తోటి పెద్ద షాపింగ్ ఒక గంట సేపు చేసి బయలుదేరాము. ఇక్కడ లిఫ్ట్ అయితే ఒక పెద్ద బాధ, మామూలు బాధ కాదు. ఇంకా ఎంతమంది జనాలు ఉన్నారు చూసారా. యాక్చువల్గా అక్కడ ఆగకుండానే వెళ్తూ ఉందన్నమాట. చాలాసేపు ట్రై చేసాం. ఇంకొన్ని కొద్దిసేపటికి విసుగు వచ్చేసి కిందకి వెళ్ళి స్టెప్స్ దిగి వెళ్దాం అనుకున్నాము. ఇంత లోపల వీల్స్ ఆన్ the bus అని చెప్పి చూసారా, సౌండ్ వస్తూ ఉంది. అందుకే ఇట్లా తలుపుతూ ఉంది. అక్కడ ఒక బస్ లాంటిది వెళ్తూ ఉందన్నమాట. అది చూసి వీల్స్ ఆన్ the bus అని చెప్పని సౌండ్ వస్తే తల ఊగిపోతూ ఉంది. మొత్తానికి ఇది ఇవాళటి వీడియో అనమాట. ఇంతటితో మా షాపింగ్ కంప్లీట్. మూవీ అయితే బాగుంది, అంటే ఎమోషనల్, కొంచెం ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది అంతే. ఓకే, నాకైతే పర్లేదు, బాగా ఒకసారి చూడొచ్చు అని చెప్పి అనిపించింది. ఇంకా లిఫ్ట్ వచ్చాను. లిఫ్ట్ వచ్చిన తర్వాత యాడ ఆగింది చూడండి ఎట్లా అరుస్తూ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ పోవాలంట బయటకి.
ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.